ఫ్యామిలీ వీక్ కంప్లీట్ అయింది ఇప్పటికనైతే bigg boss announcement వస్తుంది. కానీ అప్పటికి ఇంకా Prerana వాళ్ళ హస్బెండ్ రాడు, అదేవిధంగా అమ్మ రావాలి బిగ్ బాస్ హౌస్ కానీ పట్టుబట్టి కూర్చున్నటువంటి తేజ వాళ్ళ అమ్మ కూడా ఇంకా బిగ్ బాస్ హౌస్లోకి రాలేదు. కానీ bigg boss అయితే ఫ్యామిలీ వీక్ పూర్తయిందని అయితే అనౌన్స్మెంట్ చేస్తారు. అదేవిధంగా Prerana శ్రీపాద కటౌట్ని తీసుకొచ్చి స్టోర్ రూమ్లో పెట్టండి అని చెప్తారు. ఇదే టైంకి Prerana శ్రీపాద యొక్క కటౌట్ని బెడ్ మీద పడుకోబెట్టి కబుర్లు చెప్తుందనమాట. ఆ టైంలో చెప్పగానే తను ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. bigg boss please cutout అయినా ఉంచుకుంటా, ఎట్లాగా తను రావట్లేడుగా అనేసి అంటే bigg boss నుంచి రెస్పాన్స్ రాదు. Prerana అయితే కటౌట్ని తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టి వచ్చి అక్కడే పక్కన కూర్చొని ఏడుస్తుందనమాట. తను ఏడుస్తుంటే మొత్తానికి బ్లైండ్ ఫోల్డ్స్ వేస్తారు కదా గార్డెన్ ఏరియాలో, ఆ గార్డెన్ ఏరియాలో ఉన్నటువంటి బ్లైండ్ ఫోల్డ్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఓపెన్ అవగానే ఆ గార్డెన్ ఏరియాలో ఒక సెటప్ అయితే చేయడం జరిగింది. బెలూన్స్, స్విమ్మింగ్ పూల్ మొత్తం బెలూన్స్, క్యాండిల్ లైట్, డిన్నర్ అలాగైతే వాళ్ళు ఏర్పాటు చేస్తారనమాట. అది చూసి ఒక్కసారిగా Prerana మీ ఆయన వస్తుండే ఇక లిప్స్టిక్ ఏయ్ అంటే Prerana మీ ఆయన వస్తుండే లిప్స్టిక్ ఇంకా పుయ్యి అని అయితే చెప్తారనమాట. వెంటనే Prerana లేచి రెడీ అయ్యి మళ్ళీ వచ్చేసి కన్నీళ్ళు తుడుచుకొని మళ్ళీ డ్రెస్ ఆల్రెడీ చేంజ్ చేసుకుంది, మళ్ళీ డ్రెస్ అవన్నీ వేసుకొని మొత్తానికి వచ్చి ఒక్కదానివే నువ్వు రావాలి గార్డెన్ ఏరియా అని అయితే bigg boss చెప్తారు. అదేవిధంగా తను ఒక్కటే గార్డెన్ ఏరియాలోకి వచ్చి చూస్తుంది అనమాట, వస్తాడేమో అని. అప్పుడే ఇక సాంగ్ ఒకటైతే వస్తుంది. పెదాలలో ఒక చిన్న ప్రశ్న పెదాలలో ఒక చిన్న ప్రశ్న ఉంది అనే విధంగా అయితే సాంగ్ వస్తుంది. నేను అంత సింగ్ చేయలేను కాబట్టి చెప్తున్నా. ఆ సాంగ్ వస్తుంది. వస్తుంటే తను ఎమోషనల్ అయి చూస్తుంది డోర్ వైపు. ఆ లోపే గేట్స్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అవ్వగానే శ్రీపాద లోపలికి ఎంట్రీ ఇస్తాడు. రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి తననైతే హగ్ చేసుకొని ఎగిరి మీద కూర్చుంటుంది అనమాట. అంటే జంప్ చేస్తుంది తన మీదకి వెళ్ళి కూర్చుంటుంది. తర్వాత వస్తుంది. వచ్చిన తర్వాత తను ఆ సాంగ్లో భాగంగా నుదుటున్న బొట్టే పెట్టే అని రాగానే అదే టైంలో కరెక్ట్గా తీసి ఆ బొట్టు పెడతాడు Preranaకి. అది బాగా సింక్ అయింది. అంటే ఆల్రెడీ ప్లానుడ్గా వాళ్ళకి తెలుసు అనుకుంటా ఈ సాంగ్ వస్తుంది ఇదంటే తను ముందుగానే ప్రిపేర్ అయ్యి ఈ టైంకి బొట్టు పెట్టు అనే టైంకి అయితే బొట్టు పెట్టాలని ఫిక్స్ అయ్యి తను బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ అయ్యి తను ఆ విధంగా చేయడం జరిగింది. ఇక తర్వాతకి కొద్దిసేపు డ్యాన్స్ వేసి తర్వాత వీళ్ళిద్దరిగా కూర్చొని అయితే కాసేపు ఆ చైర్స్ కనుక ఆ టేబుల్ చైర్స్ ఉన్నాయిగా కూర్చొని మామూలుగా పిచ్చాపాటి మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని ఎలా ఉన్నావు ఏంది, 70 డేస్ అయిపోయింది నీ దగ్గర నీతో లేక అన్నట్టయితే తన చెంపల మీద చేయి పెట్టి నుదురుతూ తను ఎమోషనల్ అయితే అవుతుంది అనమాట. అవుతూ ఇక శ్రీపాద ఆమెకి ఇవ్వాల్సినటువంటి హింట్స్ క్లియర్గా చెప్తాడనమాట.
నువ్వు అంత బాగా ఆడుతున్నావు, సూపర్గా ఆడుతున్నావు, కప్పు ఖచ్చితంగా నీకే వస్తుంది, టాప్ 5లోకి 100% నువ్వు రావడం అనేది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో బాగా ల్యాగ్ చేస్తున్నావు, అలా చేయబాకు. ఇంకా కావాలంటే కిచెన్లో ఇప్పటి వరకు ఉంది చాలు, ఇక కిచెన్లో ఉండబాకు, బయటకు వచ్చేసేయి. నీకంతగా కిచెన్లో వర్క్ చేయాలంటే ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం కిచెన్లో ఉండంటే అమ్మ బాబోయ్ నేను కిచెన్ ఉండను ఇక అన్నట్టుగా తను అంటది అనమాట. అనేసి ఆ విధంగా చెప్తూనే ఇన్పుట్స్ మొత్తానికైతే ఎక్కువగా ల్యాక్ చేయబాకు, ఏదైనా విషయం ఉంటే చిన్నగా శుతిమెత్తగా చెప్పంటే అది నా మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ కదరా, చైల్డ్హుడ్ నుంచే అలా తయారైన నేను, నా వాయిస్ అలా వస్తుంది నీకు తెలుసుగా అంటే కరెక్టేలే, కానీ మరి ఇక్కడ బిగ్ బాస్ హౌస్ దాకా నువ్వు వచ్చినావు అంటే మరి ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా చేంజ్ చేసుకోవాలి కదా అన్నట్టుగా అయితే తను చెప్తాడనమాట. ఆ విధంగా సరే అన్నట్టుగా అయితే ఉంటుంది. అంటే తనకు కూడా తెలుసు అరుస్తున్నా అని, అది ఆ విధంగా అయిపోతుంది. హింట్స్ ఈ విధంగా అయితే తను ఇస్తాడు అనమాట. నో ప్రాబ్లం నువ్వు వస్తావు, కానీ ఇప్పుడు ఉన్న 4 వారాలు ఇంకా ఫుల్ టఫ్ ఉంటుంది, నువ్వు బాగా ప్రయత్నించు, 100% నీ ఎఫర్ట్స్ అయితే పెట్టు, ఖచ్చితంగా నీకు ప్రైజ్ వస్తూ విన్నర్ అవుతావు అనే విధంగా అయితే తను చెప్తాడు. ఇక దాని తర్వాతకి ఇక్కడ బయట నుంచి Avinash తేజ వచ్చి ఆడ గ్యాస్ టైం అయిపోతుంది. వీళ్ళు వచ్చి కొట్టేసి Prerana టీ ఏమైనా కావాలన్నా, టీ కానీ మిల్క్ కానీ ఏమైనా కావాలంటే ఏమొద్దురా ఆల్రెడీ గ్యాస్ అయిపోయిందని అంటే, తర్వాత మళ్ళీ వాళ్ళు అడిగి పోయి మళ్ళీ వచ్చి అడిగితే సర్లే గ్యాస్ వస్తుంది అది ఇది ప్లీజ్ అంటే సర్లే టీ కొంచెం టీ పెట్టు అని చెప్తుంది. చెప్పగానే వాళ్ళు వెళ్ళి బిగ్ బాస్ని అడగడం కెమెరా దగ్గర, please Bigg Boss please guest వచ్చిండు ఆయనకు మనం టీ ఇవ్వాలి లేకపోతే మంచిగా ఉండదు అన్నట్టుగా వాళ్ళదైన శైలిలో ఫుల్ ఎంటర్టైన్ అబ్బా. Avinash, తేజ, rohini వీళ్ళు ముగ్గురు బీభత్సమైన ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. ఎక్కువగా rohini కొద్దిగా ఇట్లాంటి వాటివల్ల తను యాడ్ అయినప్పుడు ఇంకా బీభత్సంగా చేస్తుంది, కానీ మిగతా టైంలో ఏదైనా ఇట్లాంటి చొరవ తీసుకొని చేయాల్సిన విషయాల్లో అయితే తేజ అండ్ Avinash వీళ్ళిద్దరూ ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఒకప్పుడు బాబు మోహను, కోట శ్రీనివాసరావు వాళ్ళ కాంబినేషన్లో సినిమాల్లో ఎలా ఉండేదో వీళ్ళిద్దరిని చూస్తే అలా అనిపిస్తుంది. అసలు సినిమా వాళ్ళు తీసుకుంటే ఈసారి వీళ్ళు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్ 100% తీసుకుంటారని అయితే నాకు అనిపిస్తుంది మనసుకి. ఎందుకంటే వాళ్ళిద్దరు చేసిన అన్న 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 అనుకుంటా తేజ వెళ్ళడం, Avinash దానికి తగ్గట్టు మూవ్ అవ్వడం అవన్నీ చూస్తే నాకు కోట శ్రీనివాసరావు, బాబు మోహన్, నెక్స్ట్ కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ వీళ్ళిద్దరే అవుతారేమో సినిమాలను అయితే ఎంటర్టైన్మెంట్లో వెళ్తారేమో వీళ్ళిద్దరు అని అయితే నాకు అనిపించింది. మరి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నాకు అలా అనిపించింది కాబట్టి చెప్తున్నా. ఓకే, ఆ విధంగా మొత్తానికి Bigg Boss request, please Bigg Boss guest feel అవుతాడు, ఏదైనా చేసిద్దాం, టీ ఇద్దాం, కాఫీ ఇద్దాం, మొత్తానికి బిగ్ బాస్ ఇయ్యడేమో కానీ వీళ్ళు చేసిన ఎంటర్టైన్మెంట్కైనా పాపం ఇవ్వాలి ఆయన, ఎందుకంటే వాళ్ళంత చేస్తున్నారు, అంత ఫన్ చేస్తున్నారు అనమాట. మిగతా వాళ్ళందరూ చూస్తున్నారు, సరే వాళ్ళు వాళ్ళు ఇచ్చేది వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఎంటర్టైన్మెంటే కాబట్టి వీళ్ళు ఇస్తారు. ఎంటర్టైన్మెంట్ అయినా ఎలా ఇస్తారు, ఆ చొరవ తీసుకోవాలి, రావాలి, అంత యాక్టివ్ ఉండాలి కదా, అదంతా చేస్తారు, చాలా బాగుంది. తర్వాత టీ పెడతారు. అదేవిధంగా అమ్మాయి ఛాన్స్ దొరికిందిరా అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ చేద్దాం, ఫ్రైడ్ రైస్ చేస్తాడు. పక్కనే నబీల్ కూర్చొని నాకు కూడా నేను కూడా తింటా బాగా ఇంకొద్ది ఎక్కువ చేయనటం, ఇట్లా మొత్తానికి అయితే అది క్లియర్ చేస్తారనమాట. మొత్తానికి వీళ్ళు ఇక్కడ చేసే టైం లోపల ఇక వాళ్ళకి డోర్స్ ఓపెన్ అయితే Prerana అండ్ శ్రీపాద్ కూడా లోపలికి వస్తారు. అందరిని పరిచయం చేసుకుంటూ తను లోపలికి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఇక కాఫీ టీ తీసుకుంటాడు. టీ తీసుకొని అందరితో మామూలుగా మాట్లాడతాడు. ఇక బాగా ఆడుతారు, బాగా చేస్తారు. అయ్యేదంటే ఏమైనా ఇన్పుట్స్ ఇస్తావంటే మీకు చెప్పేంత టోన్ కాదులే అబ్బా, కానీ మంచిగా ఆడుతారు, అందరు బాగుంది అన్నట్టయితే తను చెప్తాడు అనమాట. ఇంకా తర్వాతకి వాళ్ళు పర్సనల్గా ఇదే మాట్లాడతారు. అంత అయిపోయిన తర్వాత ఇక జనరల్గా ఉంటుంది కదా, ఒక టాస్క్ ఆడాలి. ఆ టాస్క్ ఆడితే 3 అవర్స్ కిచెన్ టైం అయితే వస్తుంది. 3 అవర్స్ కిచెన్ టైం తీసుకుంటారు. ఇక తర్వాతకి మళ్ళీ ఇంకా వెళ్ళిపోయే టైం వస్తుంది. వెళ్ళిపోయినప్పుడు ఒకే ఒక లోకం నువ్వే అనే సాంగ్ వేస్తారు. అందరు కూడా డ్యాన్స్ చేస్తారు. మొత్తానికి శ్రీపాద ఎగ్జిట్ అయి వెళ్తారు. మధ్యలో మర్చిపోయినా వీళ్ళు జనరల్గా అడుగుతారు, ఏం సంగతి మరే ఎట్లా నువ్వు Prerana మీరు మిస్ అయ్యారా అని అడిగితే rohini, విష్ణుప్రియ ఇట్లా వీళ్ళు అడుగుతున్నారు. అడిగితే ఎందుకు మిస్ అవ్వలే, మిస్ అయ్యాను అన్నట్టుగా అంటాడు. తర్వాతకి ఇంటి దగ్గర కూడా ఇట్లనే ఉంటుందా, ఇక్కడ ఉన్నట్టే ఉంటుందా అంటే 7 సంవత్సరాల నుంచి నన్ను ఆడుకుంటుంది, ఇక్కడ మిమ్మల్ని ఆడుకుంటుంది అన్నట్టుగా అయితే అదే ఫన్నీ వేలో అయితే తను అంటాడనమాట. బాగుంటుంది. తర్వాతకి ఈ విధంగా అయితే శ్రీపాద్ ఇక ఎగ్జిట్ అయ్యి వెళ్ళిపోతాడు. అయిపోయిన తర్వాత ఇక మొత్తానికైతే తేజ కాసేపు బాధపడతాడు యాజ్ it ఈస్గా. దాని తర్వాతకి ఇక నైట్ వాళ్ళు పడుకోవడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ ఇక మార్నింగ్ సాంగ్ వస్తుంది, కోడి కూర చిల్లుగారే అనే సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ తోటి అయితే నిద్ర లేవడం జరుగుతుంది. వీళ్ళందరూ లేవడానికి ముందే తేజ లేచి కూర్చొని వాళ్ళ మదర్ గురించి ఆలోచిస్తాడు. ప్లీజ్ bigg boss, నాకు మా మదర్ ఒక్కటి ఈ హౌస్లోకి రాకపోయినా అట్లీస్ట్ వీకెండ్లో మా అమ్మని నాన్నని ఇద్దరిని స్టేజ్ మీదకి తీసుకురారా అన్నట్టుగైతే తను రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. మొత్తానికి ఆ విధంగా ముందే లేస్తాడు, ఎక్కువసేపు నిద్రపోడు తేజ. ఈ 4-5 రోజుల నుంచి అయితే తను ఇక అందరూ ఫ్యామిలీ మెంబర్స్ వస్తుంటే కొంచెం ఇబ్బందే కదా, ఆ విధంగా ఉంటుంది. మొత్తానికి ఆ విధంగా అవుతుంది. ఇదంతా ఒక ఎత్తు జరుగుతుంటే Prerana తేజ మధ్యలో అదో గొడవ. పాపం ఆయన అసలే ఈ బాధల్లో ఉండే ఇది ఉంటే మార్నింగ్ సాంగ్ ఇదంతా అయిపోయిన తర్వాత కిచెన్ దగ్గర మామూలుగా బ్రేక్ఫాస్ట్ అవి చేసుకుంటారుగా. దోషాలు ఒక సీరియల్ ప్రకారం వేసుకోవాలి. అందరికి ఒక్కొక్కటి వచ్చింది, ఒక్కొక్కరికి రెండు రెండు దోషాలు అనుకుంటారు. ఈ చెప్తుంటే కూడా మీరు ఏమనుకుంటారు కానీ Prerana అంత బాగానే ఉంటుంది, చిల్లు అవుతుంది, బాగా అంత పర్ఫెక్ట్ టాస్క్ అయినా ఏదైనా ఎనీథింగ్ ఇన్వాల్వ్ అయ్యి బాగానే ఉంటుంది. కానీ కిచెన్ దగ్గరికి వచ్చేసరికల్లా రూల్ రూల్ ఆ విధంగా ఉంటుంది అన్నమాట. అందరూ రెండు రెండు దోషాలు వేసుకోవాలనుకున్నారు. ఇది ఎందుకు లేదనుకున్నా కానీ సరే ఒకటి చెప్తా, రెండు రెండు దోషాలు వేసుకోవాలనుకుంటారు, సరే ఓకే అనుకుంటారు. ఒక రౌండ్ అయిపోతుంది. సెకండ్ రౌండ్ మళ్ళీ ఒక లైన్ వెళ్ళిపోతుంది, యాజ్ it ఈస్గా అదే లైన్ వచ్చి మళ్ళీ సెకండ్ దోషాన్ని వేసుకుంటే వెళ్ళాలన్నమాట అనేది Prerana రూల్. ఈడ అది కూడా విష్ణుప్రియ ఇస్తే ఆ విష్ణుప్రియ దోశ వేసుకుని తేజ తింటుంటాడు. ఈమె ఇదంతా అబ్జర్వ్ చేయకుండా ఎట్లా తింటావు తేజ, నువ్వు ఎలా తింటావు సెకండ్ దోశ, ఆర్డర్ ప్రకారం రావాలి కనుకైతే తను అంటదన్నమాట. అంటే ఇక తాను అంతే, ఇంకా Prerana కిచెన్లో ఇలా చేసిందిరా అనుకోవడానికి లేదు, ఇక ఆమె అంతే. ఆ కిచెన్లో ఆ రూల్స్ అవి అది ఒక పద్ధతి, ఇక ఇంకంతే, అదంతా ఓవరు.
వాళ్ళ ఆయన శ్రీపాద వచ్చి అంతకుముందే చెప్పిపోయాడు, ఇలా వద్దమ్మా వదిలేసే పెద్దవి కాదు, ఏం కాదు, చిన్న చిన్న అవి లైట్ తీసుకో అంటే ఏ ఇక అది బాగా ఇన్బిల్ట్ అయ్యి వచ్చింది, ఎట్లా పోతుంది అంత ఈజీగా. కానీ శ్రీపాద అంత కష్టపడి చెప్పింది కూడా వెంటనే తీసి వదిలేసింది. అది మొత్తానికి అది జరిగింది. ఈ విధంగా అయితే వదిలే నీకు దండం పెడతామమ్మా అంటే తర్వాతకి తినేసి వెళ్ళిపోతాడు. అబ్బా ఏది బాగా ఇది టార్చర్ పెడుతున్నారు అన్నట్టుగా అయితే అంటారు. విష్ణుప్రియ ఫస్ట్ డే నుంచి అదే చెప్తుంది, నన్ను టార్చర్ చేస్తుంటారా లేచిన కానీ నుంచి ఇది అన్నట్టుగా. మొత్తానికి తేజ పరిస్థితి కూడా, తేజ Avinash అందరూ Prerana చేతిలో, అందరూ Prerana ముందు అందరూ ఆ బాధితులు అయిన వాళ్ళే. Prerana అన్నీ చేస్తుంది, కానీ నోటి మాట దురుసుగా మాట్లాడుతుంది, వెంటనే ఫాస్ట్గా చాలా ఫాస్ట్ రియాక్షన్ వచ్చేస్తుంది. అది కొంచెం మైనస్ అయిందనమాట. ఆ విధంగా అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇక మొత్తానికి అయితే వెట్రో టైల్స్ ఒక స్పాన్సర్ టాస్క్ జరుగుతుంది. ఆ టైల్స్ ఉంటాయిగా, దాన్ని కరెక్ట్గా పేర్చాలన్నమాట వీళ్ళు. ఆ విధంగా ఇద్దరు వెళ్తారు. ఒక సైడు Avinash Nikhil వెళ్తాడు, ఇంకో సైడు పృథ్వీ అండ్ rohini వెళ్తారు అనమాట. మొత్తానికి Avinash Nikhil వీళ్ళు ఫాస్ట్గా చేస్తారు, చేసి వీళ్ళు విన్ అవుతారు. ఫాస్ట్ పెట్టినందుకు చెరి 25,000 ఓచర్స్ అయితే వస్తాయి. ఇది అయిపోయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి వీళ్ళందరూ కూడా యాక్షన్ రూమ్ నుంచి హౌస్లోకి వచ్చేసరికల్లా కొన్ని మార్పులు చేంజెస్ చేశారంట, కొన్ని సోఫాలు తీసేశారంట, చైర్స్ తీసేశారు. ఇలా అయితే ఈ విధంగా అయితే వాళ్ళు అనుకుంటారు. మొత్తానికి టాస్క్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇక ఉన్నది మేగా చీఫ్ టాస్క్ జరుగుతుంది గార్డెన్ ఏరియాలో. అది ఎలా అంటే మొత్తం మేగా చీఫ్ అని ఉంటుంది, చీఫ్ అనే అక్షరాలు, ఆ అక్షరాలని ఆల్రెడీ వాళ్ళే పెట్టారు, కన్ఫ్యూజ్ అవ్వాల్సింది. CHIEF అని అయితే వాళ్ళే ఆల్రెడీ పెట్టారు, ఒక పోలీస్కి వేలాడదీశారు అనమాట. వీళ్ళు ఏం చేయాలి, యువతల మొత్తానికి 9 మంది, తేజ ఈయన ఆల్రెడీ ఎలిమినేట్ అయింది కదా, ఈ మేగా చీఫ్గా పాల్గొనడానికి అర్హత లేదు, అర్హత సాధించలేదు కాబట్టి నాగసార్ తీసేశాడు కదా. ఆ విధంగా తేజాని సంచాలకులుగా ఉంచారు. మిగతా 9 మంది అయితే పోటీ పడ్డారు. 9 మందికి 9 పోల్స్ కట్టి ఒక రోప్ ఉంటుంది, ఆ రోపుని మొత్తం ముడులు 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 వేస్తారు. ఈ ముడుల పైన ఆ చీఫ్ అని ఉన్నాయిగా ఆ పదాలు ఒక సంచిలో మనం కట్టేసి పెడతారు అనమాట. ఈ ఆ రోపుకు ఉన్నటువంటి ఆ ముడులన్నీ కూడా అన్ని విప్పేసి క్లియర్ చేసిన తర్వాతనే అవి తీసుకోవాలి. తీసుకొని వచ్చి ఎవరైతే ఫాస్ట్గా చీఫ్ అని స్టిక్ చేస్తారో వాళ్ళు విన్ అవుతారు. ఆ విధంగా Avinash అయితే వచ్చి ఫస్ట్ పెడతాడు, తర్వాతకి rohini పెడుతుంది, తర్వాతకి Nikhil, తర్వాతకి పృథ్వీ, తర్వాతకి Prerana, తర్వాతకి విష్ణుప్రియ, తర్వాతకి నబీలు, తర్వాతకి లాస్ట్గా చూస్తే యష్మి అండ్ గౌతమ్, వీళ్ళిద్దరూ ఇంకా కంప్లీట్ అవ్వదు వాళ్ళది. మొత్తానికి అయితే వీళ్ళు ఆరుగురు పెడతారు. ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా ఫస్ట్గా పెట్టింది Avinash కాబట్టి Avinash మళ్ళీ మేగా చీఫ్ అయితే అవ్వడం జరిగింది. ఈ రకంగా Avinash అయితే మేగా చీఫ్ అవుతారు. చీఫ్ అయిన తర్వాత ఇక అప్పుడు అవుతాడు, అంత సంచాలకులో ఉంటాడు తేజ. తేజ ఇంకా బాధపడుతూనే ఉంటాడు. అక్కడే స్విమ్మింగ్ పూల్ కూర్చొని బాధపడుతుంటే Prerana అప్పుడు వచ్చి మళ్ళీ అప్పుడు సంజాయిషి ఇస్తుంటుంది అనమాట. అరే అది కాదురా ఇది కాదురా, అట్లా చేసావు నువ్వు ఎందుకు అట్లా అన్నావు అది ఇది అని అంటుంటే, నీకు దండం పెడితే నేను ఇప్పుడు ఏం మాట్లాడలేనే, నేను నా బాధలో ఉన్నా నీదేంది అన్నట్టుగా అయితే ఆ రకంగా జరుగుతుంది. మొత్తానికి తేజ వెళ్ళిపోతుంది, Prerana వెళ్ళిపోతుంది అక్కడి నుంచి, ఇక సర్లే అని వెళ్ళిపోతుంది. ఇక ఈసారి త్వరగానే పడుకున్న వాళ్ళు త్వరగానే తినేసి లైట్స్ ఆఫ్ చేశారు వెంటనే, ఇక త్వరగా తిని పడుకున్నారు. పడుకున్న తర్వాత మొత్తానికి 11:55కి అయితే 11:55 ఆ టైంలో కాల్ వస్తుంది అనమాట. గార్డెన్ ఏరియాలో ఒక టెలిఫోన్ పెట్టడం జరిగింది. ఆ టెలిఫోన్ రింగ్ అవుతుంది. తేజ రింగ్ కాగానే తను ఎక్కువ నిద్రపోవట్లేడు కదా, ఫాస్ట్గా వచ్చేసి అది తీసుకొని ఓపెన్ చేస్తే వాళ్ళ మదర్ కాల్ మాట్లాడుతుంది. నాన్న నేను రాలేకపోతున్నా, కానీ నువ్వు కప్పు ఖచ్చితంగా గెలవాలి, నువ్వు కప్పు గెలిచినప్పుడు మేము స్టేజ్ మీదకి వచ్చి నేను నాన్న వస్తాం మాట్లాడదాం అని అయితే అదే నీకు ఫైనల్ టార్గెట్ అయినట్టయితే వాళ్ళ మదర్ చెప్తారనమాట. సరే అమ్మ ఓకే అన్నట్టుగైతే తను కొంచెం రిలాక్స్ అవుతాడు, ఫోన్లే కనీసం మాట్లాడేది కదా అని అయితే అనుకుంటాడు. అందరూ లేచి వస్తారు, వచ్చి ఏంట్రా ఏంట్రా అంటుంటే అమ్మ కాల్ చేసింది ఇది ఇది అని చెప్పి అందరు అక్కడే ఉండి మామూలుగా మాట్లాడుకుంటుంటే గేట్స్ ఓపెన్ అయిపోయి తేజ వాళ్ళ అమ్మ వచ్చింది మొత్తానికి బిగ్ బాస్ హౌస్లోకి. ఇక ఫుల్ హ్యాపీ, ఇక ఎంతో పోరాటం చేసింది కాబట్టి ఇక తను ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మ వస్తుంది, అమ్మ వచ్చిన తర్వాత ఇక మంచిగా మాట్లాడుకుంటారు అన్నీ, ఇక అదే సంతోషం, నువ్వు వచ్చినావు హ్యాపీ అన్నట్టుగా అయితే బిగ్ బాస్ అడుగుతాడు, తేజ హ్యాపీ అన్నా అమ్మ వచ్చినందుకంటే? ఫుల్ హ్యాపీ బిగ్ బాస్, అమ్మ కంటే ఎక్కువ ఏముంటుంది ఇక అన్నట్టుగా అయితే తను మాట్లాడతాడు. తర్వాతకి తేజ అండ్ కొంత ప్రైవేట్ టైం ఉంటుందిగా, ఇద్దరు వెళ్ళి కాసేపు మాట్లాడుకున్నప్పుడు చెప్తుంది, నాన్న నువ్వు టాప్ 5కి ఖచ్చితంగా వస్తావురా, అది 100%. ప్లస్ నువ్వు అసలు టాస్కులు ఈ రేంజ్లో ఆడతావని కూడా మేము ఊహించలేదు, టాస్కులు బాగా ఆడుతున్నావు, ఎంటర్టైన్మెంట్ కూడా బాగుంది, నిన్న మీరు చేస్తున్నటువంటి ఎంటర్టైన్మెంట్ మ్యారేజ్ పెళ్లి చూపులు అది ఉందిగా, అది కూడా చాలా బాగా వచ్చింది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం మేము. కాకపోతే ఈ వారంలో నువ్వు ఏడ్చేది చూద్దామంటేనే భయం వేస్తుంది, ఆ రకంగా ఏడుస్తున్నావు అంటే మాకు బాధ అనిపిస్తుంది కాబట్టి అన్నట్టుగైతే తను చెప్తుంది. చాలా బాగుంది, ఈ ఇదే విధంగా ఆడు, ఏం మాత్రం తగ్గబాకు. అదేవిధంగా చెప్తూ తగ్గబాకు అనేది టాస్కులో తగ్గబాకు, వెయిట్ లాస్ అయితే ఖచ్చితంగా కావాలి, నువ్వు కొద్దిగానే వెయిట్ లాస్ అవ్వాలరా అన్నట్టయితే చెప్తుంది అనమాట. మొత్తానికి ఈ విధంగా అవుతుంది. తర్వాతకి చికెన్ కర్రీ అండ్ ఆలుగడ్డ ఫ్రై, ఆ రెండు కర్రీస్ అయితే తీసుకొస్తుంది అనమాట. బిగ్ బాస్ వాళ్ళు స్టోర్ రూమ్లో పెడితే ఇక తీసుకొని వచ్చి అందరూ తలా కొంచెం తినేస్తారు. ఈ విధంగా అయిపోయిన తర్వాత అమ్మని ఇక టైం అయిపోయింది, ఇక వెళ్ళాలి కాబట్టి ఆ టైం అయింది, ఎగ్జిట్ అవుతుంది అన్నమాట అమ్మ. ఇక ఈ విధంగా అయితే మొత్తానికి తేజ వాళ్ళమ్మ కూడా వచ్చి పరిపూర్వి అన్ని ఫ్యామిలీస్ వచ్చినాయి కాబట్టి ఇక ఫ్యామిలీ వీక్ పూర్తిగా పరిపూర్ణం అయిపోయింది, ఇక్కడతోటి కంప్లీట్ అయిపోయింది. ఇక వెళ్ళి అందరూ కూడా పడుకుంటారు హ్యాపీగా. ఇది ఈరోజు ఎపిసోడ్లో ఉన్నటువంటి అంశాలు. ఇక ఎలిమినేషన్లో మాత్రం ఫైనల్ డేంజర్ జోన్లో ఉన్నది Avinash అండ్ పృథ్వీ, వీళ్ళిద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళ పైన ఉంది మరి విష్ణుప్రియ అయితే ఉంది. మరి చూద్దాం ఏమైనా ఈ కాసేపట్లో ఈ 1 అవర్లో ఏమైనా చేంజెస్ వస్తా ఏందని అయితే చూడాల్సింది ఉంది. ఎలిమినేషన్ సంబంధించిన అప్డేట్ రాగానే ఖచ్చితంగా మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.